ఏలూరు డిఎంఎన్హెచ్ఓ కార్యాలయంలో సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న గ్రేడ్ మూడు ఏఎన్ఎంలకు ఎంపీహెచ్ఏగా పదోన్నతులు కల్పిస్తూ రెండు వందల యాభై ఆరు మందికి ఉత్తర్వులు ఇచ్చిన సందర్భంగా ఏలూరు జిల్లా డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ are మాలినికి, administrative officer doctor Ganga భవానీకి AP NGOs association పక్షాన గ్రేడ్ త్రీ ఏఎన్ఎంలతో కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి కృతజ్ఞతలు తెలిపిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్, కార్యదర్శి నెర్సు వెంకట రామారావు, కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ కరీం తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్న ఏఎన్ఎంలకి పదోన్నతుల విషయంలో ఏలూరు కలెక్టర్ వెట్రిసెల్వి డిఎంఎన్హెచ్ఓకి తగు ఆదేశాలు ఇచ్చిన సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
వాయిస్ ఇస్తారు, వాయిస్ ఇస్తారు, వాయిస్ వాయిస్ రండి రండి, వాయిస్ ఇస్తారు, రండి రండి. వీడియో తీద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి సచివాలయంలో పనిచేస్తున్న ఏఎన్ఎం గ్రేడ్ త్రీ వారి వారికి అందరికీ కూడా MPHA ఫీమేల్గా మరి మొన్న కౌన్సిలింగ్ చేయడం జరిగింది పదిహేనవ తారీఖున. ఈరోజు డిఎంఅండ్హెచ్ఓ గారు వాళ్ళకి సంబంధించిన ఆర్డర్స్ మీద సంతకాలు చేయడం జరిగింది. మేము కూడా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ పక్షాన కలెక్టర్ గారికి పలు దఫాలుగా రిప్రజెంట్ చేయడం, అలాగే డిఎంఅండ్హెచ్ఓ గారు రిప్రజెంట్ చేయడం చేయడం వలన మరి సుమారు రెండు వందల యాభై ఆరు మందికి ఇవాళ ఎంపీహెచ్ఏలుగా ప్రమోషన్లు మరి పొందడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరి ముఖంలో మేము ఆనందం చూ చూడడం కూడా జరిగింది. ఎందుకంటే వీళ్ళందరికీ ఒక కళ, సచివాలయంలో పనిచేయడమే కాకుండా ఐదు సంవత్సరాల నుంచి మరి వారు వేచి చూస్తున్న వారి యొక్క పదోన్నతి ఏదైతే ఉందో ఇవాళ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మేము కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఎప్పుడూ కూడా ఉద్యోగుల తరపున పోరాటం చేస్తుంది. ఇది మరి పొలిటికల్గా కూడా న్యూట్రాలిటీ మెయింటైన్ చేస్తూ ఎవరికి కూడా బాసటగా ఉండకుండా కేవలం ఉద్యోగుల సమస్యల మీద పోరాటం చేసే ఏకైక అసోసియేషన్ ఇది. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగుల కోసం అనేక మరి పోరాటాలు చేసిన చరిత్ర ఈ సంఘానికి ఉందని చెప్పి వీళ్ళు కూడా మరి మెడికల్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎక్కువ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్లో ఉండటం, ఇవాళ వాళ్ళందరూ కూడా మరి ప్రమోషన్ తీసుకుని వాళ్ళ వాళ్ళ స్థానాల్లో వెళ్ళి చేరిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం పాటు రీడిప్లాయ్మెంట్ ఎక్కడైతే సచివాలయంలో పనిచేస్తున్నారో అక్కడే వాళ్ళు పనిచేయడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మరి డిఎంఅండ్హెచ్ఓ మేడం మాలిని గారికి, అలాగే కలెక్టర్ మేడం వెట్రిసెల్వి గారికి, అలాగే ఏఓ గారికి, వాళ్ళ యొక్క సిబ్బంది అందరికీ కూడా ఏపీ ఎన్జిఓస్ పక్షాన మరి శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాం.
సెకండ్ ఏఎన్ఎంగా వీరు అపాయింట్ అయ్యి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ సకాలంలో జీతాలు రాక ఎన్నో బాధలు పడుతూ ఆ, అతి తక్కువ జీతం పదిహేను వేల రూపాయలు కన్సల్టేటెడ్ పేలో జాయిన్ అయ్యి రెండు సంవత్సరాలు కూడా కన్సల్టెంట్ పే రెండు సంవత్సరాలు ఎనిమిది నెలలు పనిచేసి ఎన్నో ఇబ్బందులు పడి రెగ్యులర్ పేలోకి వస్తే ఆ రెగ్యులర్ పే కూడా ముప్పై మూడు అరవై ఇవ్వాల్సింది ప్రభుత్వం ఇరవై రెండు ఇరవై రెండు వేలు ఇవ్వడం, దాంతో సుమారు పన్నెండు వేలు పదమూడు వేల రూపాయల జ- నష్టంతో వీళ్ళు ఉద్యోగం చేస్తూ భరిస్తున్న ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి మన కూటమి ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి కో- వీళ్ళకి ఆదేశాలు ఇవ్వడం, మన గౌరవ జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి గారు పలుమార్లు ఈ సీనియర్ లిస్టులో కానీ ఏ విధమైన అవకతవకలు కానీ ఏ విధమైన ఆ, అనుమానాలకు అపోహలు తా- తావు లేకుండా కలెక్టరేట్ కార్యాలయ సిబ్బందితో సైతం వెరిఫై చేయించి ఆ, స- చాలా పారదర్శకంగా మన గోదావరి ఫంక్షన్ హాల్లో కౌన్సిలింగ్ జరిగింది. దాంట్లో ఏ విధమైన రాజకీయ సిఫారసు కానీ, వ్యక్తిగత ఒత్తిళ్లు కానీ, ఏ సంఘ నాయకుల ఒత్తిడి కానీ ఏదీ లేకుండా జరగడం అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజుని వీళ్ళందరికీ తీసుకున్నందుకు, వీరికి ఇచ్చినందుకు జిల్లా డిఎంహెచ్ఓ గారికి, కార్యాలయ ఈ పరిపాలనాధికారి గంగాభవాని గారికి మరియు కార్యాలయ సిబ్బందికి, ఈ ఈ రోజు ప్రమోషన్ అందుకున్న సచివాలయ ఏఎన్ఎంస్ నుంచి హెల్త్ అసిస్టెంట్స్ ఫీమేల్గా మారిన వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏపీఎన్జిఓ పక్ష పక్షాన వీరందరికీ శుభాకాంక్షలు తెలియ- తెలియజేస్తున్నాం. వీరికి ఈ సమస్య మొదటి నుంచి అధ్యక్షుల వారు చెప్పినట్టు ఏపీఎన్జిఓ సంఘం ఎనిమిది నెలలు విశేష కృషి చేసి ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చింది. ఆ విషయం వీళ్ళందరికీ కూడా తెలుసు. కనుక వీరందరూ సక్ర సక్రమంగా విధి నిర్వహణలో జాయిన్ అయ్యి ఆ, సంఘానికి కూడా ఉంటూ, సంఘంలో కూడా ఉంటూ పనిచేస్తూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ thank you one and all.